సత్తుపల్లి పట్టణం సత్తుపల్లిలోని మౌంట్ కార్మెల్ చర్చ్ నందు యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు విజయ్ ఫాదర్ మరియు కృపా ఫాదర్ పండుగ సందర్భంగా సత్తుపల్లి పట్టణంలో ప్రజలతో ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ప్రజలందరితో కలిసి యేసుప్రభు మనందరినీ చల్లగా చూడాలని ఫాదర్తో పాటు ఎమ్మెల్యే కూడా ప్రార్థించారు. ప్రార్థనలో పాల్గొన్న సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు. ఈ కార్యక్రమంలో పట్టణ కౌన్సిలర్, కాంగ్రెస్ శ్రేణులు, సత్తుపల్లి పట్టణ ప్రజలు, క్రైస్తవ పెద్దలు పాల్గొన్నారు.
నేడు ఇదిగో ఈ మీ దాసురాలని ప్రజలు స్వచ్ఛందంగా స్వయిష్టతతో ఎన్నుకున్నారు. ఈమె కూడా తమ నిస్వార్థమైన సేవను చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల అవసరాలను తీరుస్తూ ఒక నిజమైనటువంటి సేవకురాలుగా, పరిపాలకురాలుగా బాధ్యతాయుతంగా వర్తిస్తూ నీతియుక్తమైనటువంటి జీవితాన్ని వెల్లడి చేస్తూ ప్రజల ఆదరాభిమానాలను పొందుకుంటూ గొప్ప సేవ చేయు భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, ఈ మీ దాసురాలని ప్రత్యేకంగా ఆశీర్వదించి చేసే ప్రతి ప్రయాణంలో, ఆలోచించే ప్రతి ఆలోచనలో, చేసే ప్రతి పనిలో మీ చేయూతను సహకారాన్ని అందిస్తూ ఉన్నతమైనటువంటి స్థాయిలో మరింతగా నిలుపుమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, ఈ మీ దాసురాలి యొక్క కుటుంబ సభ్యులను, ఈమె భర్తను, అలాగే బిడ్డలను అందరినీ కూడా ఆశీర్వదించి ఈ సేవా జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకుల్లో ధైర్యంగా ముందుకు సాగుటకు మీరు తోడై ఉండి నడిపించమని, నీకు ముందుగా నేను నడిచి మార్గాన్ని సిద్ధపరుస్తానని పలికున్నావు. ఇదిగో ఈమెను కూడా మీరే ముందుగా నడిచి మార్గాన్ని సిద్ధపరిచి అన్ని చోట్ల అన్ని వేళలా మంచి విషయాన్ని పొందుకుంటూ మంచి సేవలను అందిస్తూ ప్రజలతో, ప్రజల కొరకు మమేకమై జీవించే గొప్ప భాగ్యాన్ని దయచేయమని, మీ పరిశుద్ధాత్మ చేత అభిషేకించి నడిపించమని దివ్య బాలయేసువా, నీవు ఈ లోకంలో అవతరించగానే ఈ లోకంలోని పాలకులెల్లరూ కూడా కలత చెందారు. ఇదిగో ఈమె మరి విజయాన్ని పొందుకోగా మరి ఇక్కడ ఉన్నటువంటి
గెలిచిన తర్వాత మన చర్చికి ఈ శుభ సందర్భంలో విచ్చేసి మీ అందరి విషెస్ చెప్పడానికి నన్ను ఇక్కడికి అనుమతించిన మన దైవజనులందరికీ కూడా, అలాగే మన వేదికను అలంకరించిన మిగతా పెద్దలందరికీ, చర్చికి హాజరైన మన క్రైస్తవ సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇలా నించున్న మీ ముందు ఇలా మాట్లాడడానికి అవకాశం మీరందరూ మీ ప్రేమ ఆదరాభిమానాల వల్లే నాకు కలిగింది. అందుకని మీరందరూ మీ గుండెల్లో నన్ను అలా మీ గుండెల్లో నన్ను ఉంచుకొని మా కుటుంబం పట్ల ఎప్పటి నుంచో ప్రేమ ఆదరణ ఆప్యాయతను కనపరుస్తూ వస్తున్నారు. ఈ సమయంలో మాకు ఎన్నో శోధనలు వేదనలు వెంటాడినాయి. మీరందరూ కూడా మాకు అండదండగా ఉన్నారు. ఒక్కోసారి నేను ఎంతో కృంగుబాటుకు లోనయ్యేదాన్ని, టెన్షన్ పడేదాన్ని, వేదన వచ్చేది. అప్పుడు దేవుడు నాకు ఒకే ఒక వాక్యం ఇచ్చాడు, యుద్ధం యెహోవాదే అని. అంతే, ధైర్యం వచ్చింది. అప్పటి నుంచి ఇంకా వెనుతిరిగి చూసుకోలేదు, ఎటువంటి టెన్షన్ పడలేదు. ఖచ్చితంగా దేవుడి మీద భారం వేసి నేను ముందడుగు వేయడం జరిగింది. అదేవిధంగా మీరందరూ కూడా మా పక్షాన నిలిచి నన్ను ఇలా మొట్టమొదటిసారి ఒక మహిళని సత్తుపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే మన క్రైస్తవుల పట్ల ఎంతో ప్రేమ ఆదరణ కలిగి ఉంటుంది. మనకి ఇంత ముందులాగా ఎటువంటి వేధింపులు కానీ దౌర్జన్యాలు బెదిరింపులు కూడా ఉండవు. అదేవిధంగా మేము ఇక్కడ ఇంతకుముందు ఎలా అయితే సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చామో, అందరికీ అందుబాటులో ఉంటూ వచ్చామో.
యుగానికి ఒక్కడు, యుగానికి ఒక్కడు వస్తున్నాడు. దేవుడు కాలానికి పరిమితుడా? కాలచక్రములో దేవుని బంధించవచ్చా? బంధించలేము. ఎందుకంటే మొదట్లో చెప్పా, దేవుడు ఇన్ఫినిట్, అపరిమితుడు, పరిమితము లేనటువంటి వ్యక్తి, వీటన్నిటిని దాటినటువంటి వ్యక్తి. కాలంలో దేవుని బంధించలేము, కానీ కాలము పరిమితమైనది. అందుకనే ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక ఉదాహరణ ఇస్తూ ఉన్నాడు. ఏమని? ఒక తెల్ల పేపర్ అనేది ఏంటి? కాలము. ఆ తెల్ల పేపర్ ఏంటి? దేవుడు అపరి.
సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని.